తీసుకోవాలని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు నిర్ణయం తీసుకోలేని పక్షం లోపల ఎమ్మెల్యేలుగా గెలిచినట్టు మమ్మల్ని ప్రకటించేది భారత ఎన్నికల సంఘం కాబట్టి సోమవారం రోజు ఇప్పటికే మేము మెయిల్ ద్వారా కోర్టు ఉత్తర్వు కాపీల్ని ఎన్నికల సంఘానికి పంపించినాం. సోమవారం రోజు భారత ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళి అధికారికంగా dk aruna గారిని హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం election petition number four of two thousand nineteen ప్రకారం వెంటనే వారిని గద్వాల శాసనసభ నియోజకవర్గం డెబ్బై తొమ్మిది నుంచి గెలిచిన అభ్యర్థిగా ప్రకటించాలని, రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వులని అమలు పరచడం లోపల రాష్ట్ర శాసనసభ స్పీకర్ వారి కార్యాలయం ఆలస్యం జరుపుతుంది కాబట్టి ఎన్నికల సంఘం, భారత ఎన్నికల సంఘం ప్రధాన అధికారిని సోమవారం రోజు కలిసి ఒక రాతపూర్వకమైనటువంటి దరఖాస్తునిచ్చి హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలని చెప్పి భారత ఎన్నికల సంఘానికి మా అభ్యర్థనని సోమవారం రోజు అందజేయబోతా ఉన్నాం. ఆ లోపల స్పీకర్ కార్యాలయం ఈ రెండు రోజులలో అప్రాప్రియేట్ నిర్ణయం తీసుకుంటుందనేటువంటి ఆశాభావంతో మేము ఉన్నాం. చేయలేనప్పుడు కోర్టు ఉత్తర్వులను అమలుపరచాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘాన్ని, ఎన్నికైనటువంటి అభ్యర్థుల్ని డిక్లేర్ చేసేటువంటి బాధ్యత కూడా ఎన్నికల సంఘాన్ని కాబట్టి కోర్టు ఉత్తర్వులను తీసుకుని వెళ్ళి సోమవారం రోజు భారత ఎన్నికల సంఘం ప్రధాన అధికారిని కలుస్తాం. హైకోర్టు ఉత్తర్వుల్ని గతంలో జలగం వెంకట్రావు గారి విషయంలో వచ్చిన ఉత్తర్వు విషయంలో కానీ దీని విషయంలో కానీ స్పీకర్ గారు వెంటనే ఇంప్లిమెంట్ చేయకపోవడం అనేది దురదృష్టకరం. ఈ రకంగా రెండు వ్యవస్థల మధ్యన, శాసన వ్యవస్థ, ఇటు ఎన్నికల సంఘం, అటు కోర్టుల మధ్యన ఒక రిఫ్ట్ డెవలప్ కావడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదు. కాబట్టి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని వెంటనే అమలు పరచాలని మేము గౌరవ శాసనసభ స్పీకర్ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.